Smart T V news కి స్వాగతం. Bus tickets, train tickets, flight tickets ఏమైనా సరే ఒక ఫోన్ కాల్తో మీ ఫోన్కి వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జంగారెడ్డిగూడెం భాస్కర్ ట్రావెల్స్ సంప్రదించండి లేదా తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఐదు ఐదు రెండు ఒకటి ఏడు మూడుకి కాల్ చేయండి.
వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామట. అందులో భాగంగానే sixteen G B five twelve RAM లక్ష రూపాయల లోపే, అంటే తొంభై వేల రేంజ్ లో మీకు sixteen G B five twelve RAM అని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా ట్వెల్వ్ జీబీ టూ ఫిఫ్టీ కూడా మీకు అవైలబిలిటీ ఉంది. మెయిన్ గా ఏంటంటే మీరు ఇందులో హండ్రెడ్ ఎక్స్ జూమ్ కెమెరా కేవలం ఎక్స్ హండ్రెడ్ అరవై నాలుగు వేల నుంచి ఇందులో స్టార్టింగ్ ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో వన్ ట్వంటీ వాట్ ఛార్జింగ్. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకొని అడ్వాన్స్ బుక్ చేసుకోండి. Okay, thank you.
ప్రభుత్వ ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్ ఆధ్వర్యంలో సామాజిక సమతా సంకల్పం ర్యాలీ నిర్వహించారు. ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలోని స్వరాజ్ మైదానంలో డాక్టర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల స్మారక విగ్రహ ఆవిష్కరించనున్న సందర్భంగా ఈ ర్యాలీ చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానిక పురపాలక సంఘ కార్యాలయం నుండి కొత్త బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రైన్ కలెక్టర్ శ్రీ పూజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజంలో అసమానత రూపుమాపి సమ సమాజ స్థాపనకు కృషి చేసిన మహానీయుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో train D S P Vidya, M R O Sleva Joji, M P D O Vijayaprasad, municipal chairperson Bathina Lakshmi, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
Constitution. He was a world-class lawyer, social reformer. He Dhol Tasha Pathak honored to perform here.
రేపు అనగా పంతొమ్మిదో తేదీ విజయవాడలో విగ్రహావిష్కరణ అంబేద్కర్ గారిది ఉండడం వలన ఈ రోజు మనం ప్రెసిడెంట్గా జనాల్లో అవేర్నెస్ కలి కలిగించడానికి ఇక్కడ జంగారెడ్డిగూడెం పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాం. అలాగే మిగిలిన ఐదు అంబేద్కర్ గారి విగ్రహాలను కూడా మనము మెరుగులు దిద్ది రంగులు వేయించడం జరిగింది. సో ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ విగ్రహావిష్కరణలు ఎందుకు చేస్తున్నామంటే, మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా మనకి ఇంకా సమాజంలో అసమానత ఇవన్నీ ఉండడం వల్ల ఈ రో ఇలాంటి విగ్రహావిష్కరణలు అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడం వలన జనాల్లో చైతన్యం కలిగి, జనాల్లో ఈ సమా సమానత్వత అనే భావం కలిగి వీళ్ళు కూడా పురోగతి చెంది సాటి వారిని పైకి తీసుకొస్తారని చెప్పేసి మనం అదే ఆశయంతో ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేశాము. సో ఈ ర్యాలీలో చాలామంది పార్టీ పార్టిసిపేట్ చేసి అలానే చాలామంది జనాలు దీన్ని ఆడియన్స్గా రావడం వలన ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం, ఆశయం, ఇంకా విజన్ అనేది జనాల్లోకి వెళ్తుందని కోరుకుంటున్నాము.
అడ్మిన్ సెక్రటరీస్ ప్యాకెట్స్ అందరికీ వేయండి అమ్మ, ఫ్రూట్ ప్యాకెట్స్ కాలేజ్ పిల్లలకు.
రెడ్డి గారి చేతుల మీద
ఓపెనింగ్ చేయబడుతుంది. అలాగే మన Ambedkar B C B C Y C Y C minority ప్రతి ఒక్కరిని కూడా పేదల్ని లక్షాధికారులు చేశారు. అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని ప్రతి ఒక్కరు ఆయన గురించి రోజంతా చెప్పుకున్నా చాలా తక్కువ. మనం ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఇదిలో నడవాలని కోరుకుంటున్నాను.